రష్యన్ జానపద కథ వాసిలిసా. ఒకానొకప్పుడు ఒక ఊళ్ళో ఒక షావుకారుకి కుందనపు బొమ్మలాంటి కూతురు పుట్టింది. ఆ పాప అందచందాలకు మురిసి అందరూ ఆ పాపని రామసక్కని వాసిలిసా అనేవారు. వాసిలిసాకి ఎనిమిదేళ్ల వయసున్నప్పుడు వాళ్ళమ్మ పాపని దగ్గరగా రమ్మని ఒక మాట చెప్పింది. తానింకా ఎక్కువ కాలం బ్రతకనని, తను చెప్పే చివరి మాటలు బాగా గుర్తుంచుకోమని ఇలా చెప్పింది. బంగారు తల్లి వాసలి, నేను ఏ లోకములో ఉన్నా నా ఆశీస్సులు నీకు వెన్నంటే ఉంటాయి. నీకు జీవితాంతం తోడుగా ఉంచుకోవడానికి ఒక చిన్న బొమ్మను ఇస్తున్నాను. దీన్ని ఎవరికంటా పడకుండా ఎప్పుడూ నీ వద్దే ఉంచుకో. నీకు ఏ కష్టం వచ్చినా ఈ బొమ్మకి చెప్పుకో. నీవు తిన్నప్పుడే దానికి అప్పుడప్పుడు ఇంత గోరుముద్దలు తినిపిస్తూ ఉండు. ఏ ఆపద వచ్చినా దానికి చెప్పుకో. ఆ కష్టం నుంచి ఎట్లా బయటపడాలో ఆ బొమ్మే నీకు చెబుతుంది. ఇక ఆ బొమ్మే నీకు అమ్మ. కొద్ది రోజులకే అమ్మ చనిపోయింది. అమ్మని తలుచుకుంటూ నాన్న బాధపడేవాడు. కానీ తోడు లేకుండా ఎంతకాలం అలా ఒంటరిగా ఉంటాడు? అయితే ఈ వయసులో ఒక బిడ్డ తండ్రిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? చుట్టుపక్కల తగిన సంబంధం కోసం వెతికాడు. ఊళ్ళన్నీ గాలించినా చివరికి భర్త చనిపోయి ఇద్దరు పిల్లలు ఉన్న నడివయసు ఆమెతో పెళ్లి ఖాయం చేసుకున్నాడు. ఎలానూ పిల్లల తల్లే కాబట్టి తన బిడ్డ వాసిలిని కూడా బాగానే చూసుకుంటుందని అనుకున్నాడు. కానీ త్వరలోనే వాసిలీకి కష్టాలు మొదలయ్యాయి. ఇంట్లోకి కొత్తగా చేరిన ఆ తల్లి కూతుళ్ళు ఏదో వంకన వాసిలీని వేధించేవారు. ఆ ఊళ్ళోనే కాదు, ఆ చుట్టుపక్కల కూడా వాసిలి అంత అందగత్తెలు లేరు. ఆ అందం చూసి అక్కలిద్దరికీ కన్ను కుట్టింది. తల్లి కూతుళ్ళు లేని పనులు కల్పించి వాసిలీని చేయమనేవారు. పాప వయసుకు మించిన పనులు కూడా చెప్పేవారు. వాళ్లకు కావలసిందల్లా ఒకటే, వాసిలి ఎండకు ఎండిపోయి, వానకు తడిసి, వడదెబ్బకు సొమ్మసిల్లిపోవాలి. ఆ పైన బాగా చిక్కిపోయి వికారంగా తయారవ్వాలి. నిజానికి ఈ పనులన్నీ చేయలేక వాసిలి అలా వికారంగా కావాల్సిందే. కానీ విచిత్రంగా రాను రాను వాసిలి మరింత అందంగా తయారయ్యింది. వాసిలికి ప్రతి పనిలో రెండవ కంటికి తెలియకుండా అమ్మ ఇచ్చిన బొమ్మ సహాయపడేది.
వాసిలికి రోజు అందరూ తిన్న తర్వాత చివరకు మిగిలిన అన్నం పెట్టేవారు. వాటిలోనే రెండు మెతుకులు ఎవరూ చూడకుండా బొమ్మకు తినిపించేది. వాసిలికి ఆ ఇంట్లో మూలన ఒక చిన్న అరలాంటి గది ఇచ్చారు. దాంట్లోనే పడుకోవాలి. అక్కడే ఎవరూ వినకుండా చూడకుండా బొమ్మతో తన కష్టాలు చెప్పుకునేది. ఈ కష్టాలకు అంతే లేదా, నేనేం చెయ్యాలో చెప్పు అంటూ బొమ్మతో గుసగుసలాడేది. బొమ్మంటే బొమ్మ కాదు, నిజంగా అమ్మే, నీకు నేను తోడుగా ఉంటాను అని ధైర్యం చెప్పేది. ఇంట్లో వాళ్ళు లేచేసరికే వాసిలి చేయాల్సిన పనులన్నీ బొమ్మ చిటికలో చేసి పెట్టేది. తోటలోని కలుపు మొక్కలన్నీ పీకేసి తోటంతా శుభ్రం చేసేది. పొయ్యిలు వెలిగించేది. ఇంటికి కావాల్సిన మంచినీళ్లు కుండల నిండా నింపేది. మొక్కలకు నీళ్లు పెట్టేది. ఇంకా వాసిలి ఏమేం చేయాలో అన్ని పనులు చేసి పెట్టేది. దీంతో వాసిలి జీవితం కొంచెం పర్వాలేదు అనిపించింది. వాసిలి పెద్దదవుతూ ఉంది. వాసిలిని పెళ్లి చేసుకోవడానికి చుట్టుపక్కల యువకులు పోటీ పడ్డారు. ఏ ఒక్కరు కూడా పెద్ద పిల్లలైన వి అక్కలను చేసుకోవడానికి ముందుకు రాలేదు. సవతి తల్లికి కోపం పదింతలయ్యింది. పెద్ద పిల్లలకు పెళ్లి కాకుండా చిన్నదానికి పెళ్లి చేసే సమస్య లేదు అని తెగేసి చెప్పేసింది. దాంతో పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు తిరుగుముఖం పట్టారు. ఆ కోపంతో సవతి తల్లి రగిలిపోయేది. దాన్నంతా వాసిలి మీద చూపేది. ఏదో వంకన వాసిలిని చితకబాదేది. ఒకనాడు వాసిలి తండ్రి వ్యాపారం పని మీద దేశాంతరం వెళ్ళాడు. వాసిలి పట్ల తమకున్న కక్షను తీర్చుకోవడానికి ఇదే మంచి సమయం అనుకున్నారు తల్లి కూతుళ్ళు. ఆ ఊరిని ఆనుకునే దట్టమైన అడవి ఉంది. ఆ అడవికి ఆనుకుని ఉన్న చిన్న ఇంటిలోకి సవతి తల్లి మాకా మార్చింది. అడవి లోపల మారుమూల బాబాయాగా అనే క్షుద్ర మాంత్రికురాలు ఉండేది. బాబాయాగా గురించి ప్రజలు కథలు కథలుగా చెప్పుకునేవారు. పొరపాటున అడవిలో దారి తప్పి ఎవరైనా ఆ మాంత్రికురాలు ఉండే పరిసరాల్లోకి వెళితే వాళ్ళని ఆ దెయ్యం కోడి పిల్లలను నమిలినట్టు నమిలేసేదట. అటువంటి అడవిలోకి చీటికి మాటికి వాసిలిని ఏదో పని మీద పంపుతూ ఉండేది సవతి తల్లి. దారి తప్పి మంత్రగత్తె బారిన పడకుండా వాసిలిని వాళ్ళ అమ్మ ఇచ్చిన బొమ్మ కాపాడుతూ ఉండేది. వాసిలిని జాగ్రత్తగా ఇంటికి చేర్చేది. శరత్కాలం వచ్చేసింది. ఆకురాలే ఈ కాలంలో తొందరగానే చీకటి పడేది. సాయంకాలం వేళలా వాసిలి సవతి తల్లి ముగ్గురు పిల్లలకి వేర్వేరు పనులు చెప్పేది. పెద్దమ్మాయి లేసులు అల్లుతూ ఉండేది. రెండోది మేజోళ్ళు అల్లుతూ ఉండేది.
అలా ఆ ఇద్దరు నీడపట్టునే ఉండేవారు. వాసిలి పని నూలు వడకటం. రాత్రి పడుకునేలోపు పిల్లలంతా ఎవరి వంతు పని వాళ్ళు పూర్తి చెయ్యాలి. ఒకరోజు రాత్రివేళ పిల్లలు పనిచేసే చోట వెలిగే దీపాలను తల్లి ఆర్పేసింది. గది మొత్తానికి ఒకే ఒక కొవ్వొత్తి వెలుగుతూ ఉంది. ఒత్తి కొసలు సరిగా లేక చిటపటలాడుతూ ఉంది. అక్కలు ఒత్తి కొసలను గట్టిగా అదిమేసరికి అది కాస్త ఆరిపోయింది. అక్కలు చిరాకు పడ్డారు. రాత్రిలోపు తాము చెయ్యాల్సిన పని ఇంకా మిగిలే ఉందంటూ కొవ్వొత్తి వెలిగిద్దామంటే ఇంట్లో నిప్పు లేదు. ఈ రాత్రి నిప్పు కావాలంటే ఎవరైనా అడవిలోకి వెళ్ళాలి. అమ్మో, అక్కడ మాంత్రికురాలి కళ్ళబడితే ఇంకేమైనా ఉందా? అయినా నిప్పు కావాలంటే అక్కడికే వెళ్ళాలి. ఎవరు వెళ్ళాలి? లేసులల్లే పెద్దమ్మాయి, నా సూది మీద పడే వెలుగు చాలు నాకు అని, నేను వెళ్ళక్కర్లేదు అనింది. రెండో అక్క కూడా అదే మాటే చెప్పింది. ఇక మిగిలింది వాసిలి. అడవికెళ్ళి బాబాయాగనడిగి నువ్వు నిప్పు తేవాలి అంటూ వాసిలిని ముందుకు తోశారు. వాసిలి తను పడుకునే చిన్న గదిలోకి వెళ్ళింది. తనకు మిగిల్చిన అన్నంలోని రెండు మెతుకులు బొమ్మకు పెట్టి తనకొచ్చిన కష్టాన్ని చెప్పుకుంది. భయపడకమ్మా, నేను నీకు తోడుగా ఉంటానుగా. వాళ్ళు నిన్ను వెళ్ళమన్న చోటికి నన్ను కూడా తీసుకుని వెళ్ళు. నీ పనులన్నీ నేను చేసి పెడతాను. అడవిలో మాంత్రికురాలి గురించి భయపడకు. దాని నుంచి నిన్ను కాపాడి నీ పనులన్నీ చేసి పెడతాను, సరేనా అంటూ ఓదార్చింది. వాసిలి బొమ్మని తన గౌను లోపల దాచిపెట్టుకుని చిమ్మ చీకటిలో అడవిలోకి ధైర్యంగా అడుగులేస్తూ వెళ్ళింది. ఆ రాత్రంతా వాసిలి నడుస్తూనే ఉంది. ఉన్నట్లుండి తెల్ల గుర్రం మీద తెల్ల బట్టలతో ఒక రౌతు వీళ్ళని దాటుకుంటూ పోయాడు. అతను నడిచిపోయిన దారంతా తొలి వెలుగులు పరుచుకున్నాయి. మరి కాసేపటికి ఎర్ర రంగు గుర్రంపైన ఎర్రని బట్టలతో మరొక రౌతు వీళ్ళని దాటి వెళ్ళిపోయాడు. ఆ ఎరుపే సూర్యకాంతిగా మారి చీకట్లను చెదరగొట్టింది. నడిచి నడిచి మళ్ళీ సాయంకాలం వేళకి వాసిలి బాబాయాగా ఉండే వింతల మారి ఇంటి వద్దకు చేరింది. ఎత్తైన కోడికాళ్ళ మీద ఆ ఇల్లు ఉంది. ఆ ఇంటి చుట్టూ మనిషి ఎముకలతో కట్టే కట్టిన ఎత్తైన గోడ ఉంది. దానిపైన వరుసగా పేర్చిన మనిషి పొర్రెలు. ఇంతలో నల్ల గుర్రం పైన తెల్ నల్లటి దుస్తులు ధరించి స్వారీ చేస్తూ రౌతు ఆ ఇంటిలోకి వెళ్ళి విచిత్రంగా మాయమయ్యాడు.
వెంటనే ఆ ప్రాంతమంతా చీకట్లు కమ్మేశాయి. ఉన్నట్లుండి దడిపైన ఉన్న పుర్రెలు కళ్ళు ఎర్రటి కాంతులు వెదజల్లాయి. వాసిలి భయంతో బెర్ర బిగుసుకుపోయింది. దూరం నుంచి చెవులు చిల్లు పడేలా భయంకరమైన శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. చెట్లు హోరుగాలికి ఊగుతూ ఉన్నాయి. గాలికి రాలిపడిన ఎండుటాకులు గరగరమంటూ చప్పుడు చేస్తున్నాయి. అంటే ఆ మాయల మారి బాబాయాగా ఇంటికి వస్తుందన్నమాట. ఒక పెద్ద బండి మీద ఒక చేత్తో రోకలిని గాలిలో తిప్పుతూ మరొక చేత్తో తాను వచ్చిన దారులను చీపురుతో చెరిపేస్తూ ఉంటూ వచ్చిన శబ్దాలు అవి. గేటు ముందు బండి ఆగగానే బాబాయాగా ముక్కుపుటాలు ఎగుబీలుస్తూ పెద్దగా అరిచింది. నరవాసన, ఎవరక్కడా? చేసేది లేక వాసిలి భయం భయంగా మాంత్రికురాలి ముందు మోకరిల్లింది. నా సవతి తల్లి కూతుళ్ళు మిమ్మల్ని అడిగి కొంచెం నిప్పు పట్టుకురమ్మన్నారు. సరే సరే, ఇంట్లో నా పనులు చేసిపెట్టు, అవి అయిన తర్వాత నిప్పు పట్టుకుపోదువు గాని, సరేనా? కాదన్నావో నిన్ను ఇప్పటికిప్పుడే తినేస్తా. మాంత్రికురాలితో పాటుగా వాసిలి ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆ మూల పొయ్యి మీద మూకుడు ఉంటుంది. దానిలో ఏముంటే అది తినటానికి పట్రా, ఆకలేస్తోంది. బిక్కు బిక్కుమంటూనే వాసిలి ధైర్యాన్ని కూడగట్టుకుని అడుగు ముందుకేసింది. అక్కడ ఒక పుర్రెలోంచి కొవ్వొత్తి తీసి వెలిగించింది. ఆ వెలుగులో మూకుడులోని ఆహారాన్ని మాంత్రికురాలి ముందు పెట్టింది. నిజానికి అది పది మందికి సరిపడేంత ఆహారం. మాంత్రికురాలు మత్తు పానీయం తాగుతూ ఆ తిండి అంతా లాగించేసింది. చివరిలో వాసిలికి ఒక రొట్టెను తుంచి చిన్న మాంసపు తునక మిగిలిచ్చింది. మర్నాడు వాసిలి చేయాల్సిన పనులను పురమాయించింది. రేపు పొద్దున్నే నేను బయటకు పోయి సాయంకాలానికి తిరిగొస్తాను. నేను వచ్చేసరికి నువ్వు పెరడంతా శుభ్రం చేయాలి, ఇల్లంతా ఊడవాలి, బట్టలన్నీ ఉతికి ఆరేయాలి, రాత్రికి వంట పూర్తి చేసి తయారుగా ఉంచాలి. ఏ మాత్రం తేడా వచ్చినా నిన్ను అమాంతం నమిలి మింగేస్తాను అని చెప్పి మాంత్రికురాలు నిద్రపోయింది. వాసిలి మిగిలిన రొట్టె రొట్టె ముక్కని తన బొమ్మకింత పెట్టి తానింత తినింది. బొమ్మతో తన గోడంతా వెళ్ళబోసుకుంది. బంగారు తల్లి, నువ్వేం గాబరా పడకు, అన్ని వేళలా నేను నీకున్నాను కదా. ఈ పూటకి నిశ్చింతగా పడుకో. ఈ దెయ్యం వెళ్ళిపోయాక ఆ పనులన్నీ సాయంత్రానికల్లా నేను చేసి పెడతానులే అంటూ బొమ్మ ఊరడించింది.
మర్నాడు తెల్లవారింది. పుర్రెల్లో వెలిగిన దీపాలు ఆరిపోయాయి. బాబాయాగా మాంత్రికురాలు ఎప్పటిలాగానే ఈలలు వేస్తూ పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ తన దయ్యం బండి మీద రోకలి చీపురుతో వెళ్ళిపోయింది. ఎర్రగుర్రమెక్కిన రౌతు వస్తూ వస్తూనే వెలుగుని తెచ్చాడు. ఆ వెలుగులో ఆ ఇంట్లో పోగుబడ్డ సంపదను చూసి వాసిలి ఆశ్చర్యపోయింది. కాసేపటికి గాని తను చెయ్యాల్సిన పనులు గుర్తుకు రాలేదు. ఏ పని చెయ్యాలా అని ఆలోచిస్తూ ఇల్లంతా చుట్టూ చూసింది. ఆశ్చర్యపోయింది. ఆ పనులన్నీ అప్పటికే బొమ్మ చేసేసింది. ఈ విధంగా తన్ను కాపాడిన బొమ్మని చూసి వాసిలి మురిసిపోయింది. బొమ్మని చేతుల్లోకి తీసుకుంటూ కృతజ్ఞతలు చెప్పింది. వాసిలి, ఆ దెయ్యానికి రాత్రికి భోజనం తయారు చేసి పెట్టు, మిగిలిన పనులన్నీ పూర్తయినట్లే అంటూ ఆ బొమ్మ వాసిలి జోబిలోకి వెళ్ళి కూర్చుంది. చీకటి పడుతోంది. నల్లగుర్రంపై రౌతు వచ్చిపోతున్నాడు. ఆ కారు చీకట్లో పుర్రెలు కళ్ళల్లోంచి వెలిగే కొవ్వొత్తుల కాంతి మాత్రమే కనబడుతోంది. బాబాయాగా వస్తున్న దానికి సంకేతంగా వింత వింత శబ్దాలు వినవస్తూ ఉన్నాయి. చెట్లు హోరుగాలికి ఊగిపోతున్నాయి. ఎండిన ఆకులు రాలి గాలికి లేచి కింద పడుతూ ఉన్నాయి. బాబాయాగా వస్తూనే పనులన్నీ చేసేశావా లేదా అంటూ కోపంగా చూసింది. చేశానన్నట్లు వాసిలి తల ఊపింది. ఎక్కడా పిసరంత తప్పు కనిపించలేదు. చేసిన వంటంతా మెక్కి పక్క మీదకు ఒరుగుతూ నేను నిన్న చెప్పిన పనులే రేపు కూడా చెయ్యమని పురమాయించింది. వాసిలి బొమ్మకింత పెట్టి తానింత తిని జరిగిందంతా బొమ్మకు చెప్పుకుంది వాసిలి. చిన్న తల్లి, బెంగపడకు, మనసులో ప్రార్థన చేసుకుని హాయిగా పడుకో. నిన్నలాగానే రేపటి పనులు కూడా పూర్తయితాయి అంటూ వాసిలికి ధైర్యం చెప్పింది. తెల్లవారింది. ఎప్పటిలాగే దెయ్యం రోడ్డున పడింది. బొమ్మ ఎప్పటిలాగే చిటికెలో మొత్తం పనులన్నీ చేసి పెట్టేసింది. ఇదంతా ఏదో మాయగా అనిపించి మురిసిపోయింది వాసిలి. పొద్దుపోయింది. దెయ్యం ఇల్లు చేరి రాత్రి భోజనం ముగించింది. వాసిలి గోడకి ఓ మూల చేరి మౌనంగా దయ్యాన్నే చూస్తూ ఉంది. మూగదానిలా దేనికల్లా గోడకు చేరగలబడ్డావు? మాట్లాడు, నాతో చెప్పు నీ కథేంటో అంది దెయ్యం. ఏం మాట్లాడాలన్నా వణుకు పుడుతోంది. అయినా మాట్లాడమంటే ఒక మాట అడుగుతాను.
అడుగు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకో. ప్రతి ప్రశ్న మంచికే అనుకోకు. తెలుసుకుంటున్న కొద్దీ నువ్వు పెద్దదానివి అయిపోతుంటావు అంటూ హెచ్చరించింది దెయ్యం. వాసిలి తలుపుతూ తన మనసులోని అనుమానాలు ఒక్కొక్కటే బయటపెట్టింది. నేను ఇక్కడకు వస్తూ ఉంటే అడవిదారిలో ఎదురైన దృశ్యాలను గురించి అడుగుదామనుకుంటున్నాను. తెల్లగుర్రం మీద మిలమిలా మెరిసిపోతూ నన్ను దాటిన ఆ రౌతు ఎవరు? అతను నా పగటి వెలుగు. అవునా? మరి కాసేపటికి ఎర్రగుర్రంపై సాగిపోయిన ఎర్రదుస్తుల రౌతు ఎవరు? అతను నా మధ్యాహ్నపు వేడి వెలుగు అంది మంత్రగత్తె. ఓహో, మరి రాత్రులు నన్ను దాటిపోతున్న నల్లగుర్రం రౌతు ఎవరు? అతను నా రాత్రి. వీళ్ళు మూడు పూటలా నాతో ఉండే నమ్మకమైన సేవకులు. వాసిలికి ఇంకేం మాట్లాడాలో తోచలేదు. ఇంకేమన్నా అడిగేదుంటే అడగమని బాబాయాగా అంది. చాలు చాలు, తెలిసిందే ఎక్కువ. ఎక్కువ తెలుసుకున్న కొద్దీ పెద్దదాన్నైపోతానేమో. వాసిలి, చాలా మంచి మాటలు గుర్తుపెట్టుకున్నావు. నా ఇంటి బయట నువ్వు చూసిందే నన్ను అడిగావు. నా గురించి కథలు కథలు చెప్పుకోవటం నాకు ఇష్టం లేదు. అనవసరమైన ప్రశ్నలు అడిగే వాళ్లను కరకర నమిలేస్తాను అని అంది బాబాయాగా. ఇంత చిల్లపిల్ల ఎంత పని చెప్పినా ఎలా చేయగలుగుతుందో ఆ మాంత్రికురాలికి అర్థం కాలేదు. ఇక ఉండబట్టలేక వాసిలిని ఆ మాటే అడిగింది. అంతా మా అమ్మ దీవెన. మా అమ్మ నా వన్ వెన్నంటే ఉండి నా పనులన్నీ చేసి పెడుతుంది. వాసిలి మాటలు వినగానే బాబాయాగకి ఒళ్ళు కంపరమెత్తింది. ఇలాంటి దీవెనలు అవి తనకేమాత్రం సరిపడవు. సరసరే, ఇంకేం మాట్లాడకు, ఇక్ ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెంటనే వెళ్ళిపో అంటూ వాసిలిని అవతలకు తోసేసింది. ఒక పుర్రెలోని కనకన మండే నిప్పు కట్టెని వాసిలి చేతిలో పెట్టి, ఇదిగో ఈ నిప్పు నీకోసమే. ఈ నిప్పు కోసమే కదా నీ మారుతల్లి నీ అక్కలు నిన్ను నా దగ్గరకు పంపించింది. దీన్ని తీసుకుని వాళ్ళకి ఇవ్వు, మళ్ళీ ఇటువైపు రాకు అని గద్దించింది. బతుకు జీవుడా అంటూ నిప్పు కట్టెని తీసుకుని పుర్రెని అవతల పారేయబోయింది. నన్ను విసిరేయకు, నీ సవతి తల్లి నీ అక్కల దగ్గరకు నిప్పుతో పాటు నన్ను తీసుకువెళ్ళు అనే మాటలు వినిపించాయి. సరేనంటూ పుర్రెని నిప్పు కట్టెని తీసుకుని మర్నాడు సాయంత్రానికెల్లా అడవి దాటి ఊళ్ళోకి అడుగుపెట్టింది.
చీకట్లు ముసిరే వేళకు వాసిలి ఇల్లు చేరింది. ఇంట్లో ఎక్కడా దీపపు వెలుగులు కనిపించలేదు. ఏమైతే అదైందని నిప్పు కట్టెతో పాటు ఆ పుర్రెను కూడా తనతో పాటు లోపలికి తెచ్చింది. అక్కలు నవ్వుతూ ఎదురొచ్చారు. వాసిలి వెళ్ళినప్పటి నుంచి ఇంట్లో రవ్వంత నిప్పు లేకుండా పోయిందిట. పక్కింట్లో నుంచి నిప్పు అడిగి తెస్తే ఇంట్లోకి రాగానే ఆ నిప్పు ఆరిపోయేదట. వాసలి అడవి నుంచి తెచ్చింది కాబట్టి ఆ నిప్పు కట్టె ఆరిపోకపోవచ్చని అందరూ సంబరపడ్డారు. అడవి నుంచి తెచ్చిన నిప్పు కట్టెను ఆ ఇంట్లో ఒక చోట పెట్టారు. పుర్రెను ఒక మూల పెట్టింది. పుర్రె మాత్రం చాలా తీక్షణంగా ఆ తల్లి కూతుళ్ల వైపు చూసింది. ఆ చూపుల వేడి నుంచి తట్టుకోవటం ఆ సవతి తల్లి కూతుళ్ల వల్ల కాలేదు. ఆ చూపుల వేడికి తల్లి కూతుళ్ళు మాడి మసిబొగ్గులయ్యారు. వాసలి ఆ పుర్రెను ఇంట్లోనే కప్పెట్టి ఇంటికి తాళం పెట్టింది. వెంటనే అక్కడి నుంచి బయటపడింది. దగ్గరలో ఉన్న పట్టణం చేరింది. అక్కడ ఒంటరిగా ఉంటున్న ఒక అవ్వను కలిసింది. తన తండ్రి వ్యాపారం పనుల మీద దూర ప్రాంతం వెళ్ళాడని, తండ్రి వచ్చేదాకా తన్ను వారి ఇంటిలో ఒక గది ఇచ్చి సహాయం చెయ్యమని అవ్వను అడిగింది. అవ్వ సరే అంది. రోజులు గడుస్తున్నాయి. అంతా బాగానే ఉంది. ఆ ఇంట్లో చేద్దామంటే ఏ పని ఉండేది కాదు. ఒకరోజు వాసిలి అవ్వతో ఇలా అన్నది. అవ్వ, నా కోసం మంచి జనపనార తెచ్చివ్వు, నేను దాని నుంచి నూలు వడుకుదామనుకుంటున్నాను. అవ్వ సరేనని వెతికి వెతికి మంచి జనపనార తెచ్చి ఇచ్చింది. ఆ నార నుంచి సన్నటి చక్కటి నూలు దారం తీయాలి. నూలుతో వస్త్రం చేయాలంటే మంచి మగ్గం కావాలి. ఆ ఊరి మగ్గాల మీద ఆ పని సాధ్యం కాదు. వాసిలి తన బొమ్మతో ఈ సమస్య చెప్పింది. ఏం పర్వాలేదు వాసిలి, నేనున్నానుగా. అయితే నాకొక మంచి దువ్వెన, నూలు వడకడానికి ఒక కదురు, వడికేటప్పుడు పడుగులో అడ్డంగా నూలు కన్నను అటూ ఇటూ జరపడానికి ఒక నాడే, కొన్ని పొడుగాటి గుర్రపు వెంట్రుకలు తెచ్చి ఇవ్వు అంటూ వాసిలిని బొమ్మ అడిగింది. వాసిలి బొమ్మ చెప్పినవన్నీ తెచ్చి ఇచ్చింది. మర్నాడు వాసిలి లేచి చూసేసరికి అద్భుతమైన మగ్గం తయారుగా ఉంది. శీతాకాలం గడిచిపోయింది. అప్పటికే ఆ మగ్గం మీద నేసిన నారబట్ట గుట్టలు గుట్టలుగా పడి ఉంది.
సూది బెజ్జంలోంచి దూరిపోయేంత సున్నితమైన ఆ వస్త్రం తయారైంది. ఆ బట్టలు మూట కట్టి అవ్వకు ఇచ్చింది. వాటిని పట్టణంలో అమ్ముకొని రమ్మని చెప్పింది. అలా వచ్చిన డబ్బుని అవ్వనే ఉంచుకోమని చెప్పింది. అవ్వ నివ్వెరపోయింది. అవ్వ ఈ వస్త్రం ఎవరికి అమ్మనని, వాసిలి, ఇవి కేవలం జార్ చక్రవర్తి కుటుంబం ధరించేంత అపురూపమైన వస్త్రాలు. నేను వీటిని రాజభవనానికి తీసుకువెళ్ళి రాజుగారికి అందచేస్తాను అని చెప్పింది. అవ్వ అన్నట్లే రాజుగారి కోట వద్దకు వెళ్ళింది. కోట గోడల వద్దే అటూ ఇటూ పచారులు చేస్తూ ఉంది అవ్వ. భవనంపై నుంచి అవ్వను చూసిన రాజుగారు అవ్వకు వినపడేలా, అవ్వా, నీకేం కావాలని వచ్చావు అని అడిగాడు. మహారాజా, మీకు మాత్రమే చూపించాలని, మీకు ఇవ్వాలని ఒక అపురూపమైన కానుక తెచ్చాను. జారు చక్రవర్తి అవ్వను లోపలికి పంపమని భటులను ఆజ్ఞాపించాడు. అవ్వ తెచ్చిన కానుకను చూసి చక్రవర్తి అవాక్కయ్యాడు. అవ్వా, నీకేం కావాలో కోరుకో అని అన్నాడు. మహారాజా, ఈ అపురూపమైన కానుకకు వెలకట్టలేను. ఇది మీకు కానుకగా తెచ్చాను అంతే అని చెప్పింది. చక్రవర్తి ఆ కానుకను స్వీకరించాడు. వాటితో తన దుస్తులు కుట్టించుకోవాలని అనుకున్నాడు. రాజ్యంలో పేరొందిన దర్జీలను పిలిపించాడు. పట్టుకుంటే జారిపోయే ఆ బట్టలతో దుస్తులు ఎలా కుట్టాలో ఆ దర్జీలకు అర్థం కాలేదు. చేసేది లేక మహారాజు అవ్వ కోసం కబురు పంపాడు. అవ్వ, ఈ బట్టను చేయగలిగిన వాళ్లే దీన్ని కుట్టగలరు. ఆ పని చేసి పెట్టు. మహారాజా, ఈ వస్త్రాన్ని చేసింది నేను కాదు. నాతోనే ఉంటున్న ఒక చిట్టి తల్లి నూలు వడికి ఈ బట్టలను చేసింది అని అవ్వ చక్రవర్తికి చెప్పింది. ఓహో, అలానా? ఆ చిన్నారితోనే మాకు దుస్తులు కుట్టించి పట్టుకునిరా అని చక్రవర్తి ఆజ్ఞ జారీ చేశాడు. ఇంటికి వెళ్ళి అవ్వ వాసిలికి జరిగినదంతా చెప్పింది. ఇలా జరుగుతుందని ముందే ఊహించాను అంది వాసిలి. ఆ బట్టల మూట తీసుకుని తన గదిలోకి వెళ్ళి లోపలి వైపు గడియ పెట్టుకుంది. విరామం విశ్రాంతి లేకుండా తెల్లవార్లు కష్టపడింది. బట్టలను కత్తిరించి ఒక డజను దుస్తులు తయారు చేసింది. కుట్టిన బట్టలు తీసుకుని అవ్వ చక్రవర్తి కోటకు వెళ్ళింది. వాసిలి ఇంటి పట్టునే ఉండిపోయింది. అవ్వ వచ్చే వేళకు తన పనులన్నీ పూర్తి చేసుకుని అందముగా అలంకరించుకుని కిటికీ వద్ద కూర్చుంది. అవ్వ తెచ్చే కబురు కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంది. అందమైన ఆ దుస్తుల పొందికను చూసి చక్రవర్తి ఆనందభరితుడై వాసిలి కోసం రాజభటులను పంపాడు.
రాజభటులు అవ్వ ఇంటికి చేరి వాసిలిని పిలిచారు. మహారాజరాజశ్రీ చక్రవర్తులం గారు తమకు ఇంత అందమైన దుస్తులు తయారు చేసి ఇచ్చిన చిన్నారి దర్జీని చూడాలనుకుంటున్నారు. తమరిని చక్రవర్తుల గారు తమ స్వహస్తాలతో సన్మా సన్మానించాలని అనుకుంటున్నారు. వాసలి రాజభవనం లేకు అడుగుపెట్టింది. వాసలిని చూడటంతోనే చక్రవర్తి ప్రేమలో పడిపోయాడు. మొదటి చూపులోనే ప్రేమంటే ఇదే. వాసిలి చిటికెన వేలు పట్టుకుని తన దగ్గరగా కూర్చోబెట్టుకున్నాడు. పండితులను పిలిపించి తమ వివాహానికి ముహూర్తంతో పాటు పెళ్లి ఏర్పాట్లన్నీ చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఎన్నడో ఇల్లు విడిచి వెళ్ళిపోయిన వాసిలి తండ్రి తిరిగి తన గ్రామానికి తిరిగి వచ్చాడు. తన కూతురికి పట్టిన అదృష్టానికి మురిసిపోయాడు. వాసిలి తండ్రి రాక తెలుసుకుని తన వద్దకు పిలిపించుకుంది. కష్టకాలంలో తనను ఆదుకున్న అవ్వను అంతకు ముందే తన దగ్గరకు పిలిపించుకుంది. అందరూ కలిసి ఒకే చోట రాజభవనంలో హాయిగా ఉన్నారు. వాసిలి తన ప్రియనేస్తం అమ్మ బొమ్మని జీవితాంతం తనతో పాటే తన బట్టల్లో దాచుకుంది. వాళ్ళిద్దరిది ఎన్నటికీ వీడని అపురూప బంధం.